హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల నియామకాలకు సంబంధించి ప్రకటనల కోసం వేగవంతంగా బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుందని నేను మీకు గత వీడియోస్లో చెప్పాను. మీరు ఆ రోజు నమ్మారో లేదో నాకు తెలియదు కానీ, సో మొత్తం మీద గతంలో రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగులో నోటిఫికేషన్లు ఇచ్చి పెండింగ్లో పడిన వాటిని ముందస్తుగా భర్తీ చేయడానికి ప్రణాళికలు రచించబడుతున్నాయి. అలాగే దీర్ఘకాలికంగా ఉన్న డిఎస్సి కూడా ముందడుగు పడుతుంది. అది ఏమిటనేది ప్రభుత్వం త్వరలో మీకు తెలియజేస్తుంది. అలాగే జేఎల్, డిఎల్, పిఎల్ ఎగ్జామ్స్కి డేట్స్ ఇచ్చారని కూడా గత వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఒకేసారి రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన ఎనిమిది నోటిఫికేషన్లకు సంబంధించి పరీక్షల తేదీలతో సహా ఇచ్చారు. అలాగే అభ్యర్థులకి సౌలభ్యత కలిగించేందుకు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏమిటి ఆ కీలక నిర్ణయము అంటే, ప్ర దాదాపుగా అన్ని కాంపిటేటివ్ పరీక్షల్లో, పర్టికులర్లీ సర్వీస్ కమిషన్ నిర్వహించే పరీక్షల్లో జనరల్ స్టడీస్ అనేది ఒక పేపర్ తప్పనిసరిగా ఉంటుంది. సో ఈ జనరల్ స్టడీస్ పేపర్లో అనేక పరీక్షలు రాయాల్సి అభ్యర్థులు అనేక సవర్లు శ్రమలకు గురవుతారు. అలాంటి నేపథ్యాన్ని పరిష్కరించేందుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆ జనరల్ స్టడీస్ పరీక్ష మీరు ఎనిమిది నోటిఫికేషన్లకి కామన్గా ఉన్నందువలన ఒకే ఒక పరీక్ష నిర్వహిస్తామని చెప్పి, తద్వారా మిగతా ఆ కాంపిటేటివ్ పరీక్షకు సంబంధించిన మిగతా పేపర్లు తదనంతరపు తేదీలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు నేను మీకు A P P S C web note share చేస్తాను. దానివల్ల మీకు కొంత క్లారిటీ వస్తుంది. అదేవిధంగా చదివేందుకు సౌలభ్యత ఎలా ఉంది అనే అవగాహన కూడా పెరుగుతుంది. సో ఆ విధంగా మీకు ఒక మంచి అవకాశాన్ని కల్పించేందుకు ఒక వెబ్ నోట్ని నేను చూపిస్తాను. Just one minute. I think ఇది యా ఇక్కడ చూడండి, ఏపీపీఎస్సి డిపార్ట్మెంట్ టెస్టుల తర్వాత ఇక్కడ ఉంది ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనే పేరుతో. సో ఇది మీరైనా ఏపీపీఎస్సి వెబ్సైట్లో చూడొచ్చు. దీనిలో చూస్తే మొత్తం ఎనిమిది నోటిఫికేషన్లకి జనరల్ స్టడీస్ పేపర్కి సంబంధించి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున నైన్ థర్టీ ఏఎంకి టు ట్వెల్వ్ నౌన్, అంటే మన యథాతథంగా ఆ టూ అండ్ హాఫ్ అవర్స్ ఎగ్జామ్ని కండక్ట్ చేయడానికి సిద్ధపడింది. అదేవిధంగా వాటికి వేరే సబ్జెక్ట్ పేపర్ ఉన్నట్లయితే దాన్ని కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, Assistant Director in A P Town and Country Planning Service General Studies paper ఇరవై ఎనిమిదో తారీఖు అయితే దానికి సంబంధించిన పేపర్ టూ, పేపర్ త్రీ అనేవి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో నిర్వహించినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. అలాగే Librarians in Medical and Health Subordinate Service వాళ్ళ పేపర్ని ఇరవై ఏడో తారీఖు నిర్వహిస్తున్నారు, పేపర్ టూ. అలాగే అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్, అలాగే Assistant Director in Welfare of Differently Abled and Transgender and Senior Citizen Service, Assistant Chemist in Ground Water Service, Assistant Electrical Inspector in A P Electrical Inspectorate Service, అలాగే Assistant Statistical Officer in Economics and Statistical Subordinate. దీనికి చూడండి, GS ఇరవై ఎనిమిదో తారీఖే పెట్టారు. వాళ్ళ పేపర్ టూ వచ్చి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం టూ థర్టీ. ఎందుకు ఈ పేపర్ గురించి స్పెసిఫిక్గా చెప్పానంటే పైన చెప్పిన అనేక పరీక్షలు చాలా తక్కువ మంది రాస్తారు, బట్ ఈ స్టాటిస్టికల్ ఆఫీసర్ పరీక్షకు ఎక్కువ మంది ఎలిజిబిలిటీ ఉండటం వల్ల దీన్ని అప్లై చేసి ఉంటారు. అలాగే Fisheries Development Officer in A P Fisheries Service, so twenty eighth April twenty twenty ఫైవ్న General Studies nine thirty to అదే యథాతథంగా ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉంది. My dear friends, ఇందులో కొన్ని విషయాల్ని క్లియర్ చేశారు. ఏమిటి అంటే, ఒకటిది సిబిటి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని చెప్పారు. సో ఆ టెస్ట్లో అంటే వేగంగా ఫలితాలు ఇచ్చేందుకు కానివ్వండి, లేదా అభ్యర్థుల సంఖ్య తక్కువగా ఉన్నందువల్ల కానివ్వండి, ఈ ప పరీక్షలు నిర్వహించేందుకు సిద్ధపడ్డారు. అలాగే ఎస్సీ వర్గీకరణ జరగకుండా దీనికి ఎందుకు ఇస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు చెప్పాను, పార్లమెంట్ ఆమోదించిన దానికి ఆమోదించిన తర్వాత టైంకి మధ్య ఉన్న ఇబ్బంది ఇది. ఆమోదించిన తరువాత తప్పనిసరిగా స్టేట్ సర్వీ స్టేట్ గవర్నమెంట్స్ అన్నీ కూడా ఒక పర్టికులర్ కమిషన్ ఏర్పాటు చేసుకుని దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారో ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల వీటికి ఏమీ ఇబ్బంది లేదు. ఈ విధంగా ఎనిమిది నోటిఫికేషన్లకు సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ అనేది నిర్వహించబోతున్నారు. సో ఈ జనరల్ స్టడీస్ పేపర్కి సంబంధించి నేను మీకు ఒక లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ సంక్రాంతి ఆఫర్ అనుకోండి, లేదా ఇలాంటి టైంలో మీకు ఉపయోగపడే కరెంట్ అఫైర్స్తో సహా అన్నీ దానిలో ఉంటాయి. ఆల్ సెగ్మెంట్స్ జనరల్ స్టడీస్లో ఏవైతే ఉన్నాయో ఆల్ పదకొండు రకాలైనటువంటి సెక్షన్స్ మామూలు రోజుల్లో థౌజండ్స్లో ఉంటుంది, ఇప్పుడు ట్వెల్వ్ నైంటీ నైన్కి వాళ్ళు ఇస్తున్నారు. సో మీకు ఆపర్చునిటీకి ఉపయోగించుకోవటానికి మీకు కింద డిస్క్రిప్షన్లో ఆ జనరల్ స్టడీస్ కోర్సుకు సంబంధించిన వివరాలు ఇస్తాను. మీరు ఆ లింక్ను క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా you can join in that course. కాబట్టి ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో నేను ఇంతకుముందు చెప్పాను, జేఎల్ డిఎల్ పిఎల్కి ఏమో షెడ్యూల్ వచ్చేసింది, దీనికి ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చేశారు. అలాగే డిఎస్సి కూడా తొందరలో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు. అలాగే ఈ యూనిఫామ్ జాబ్స్కి సంబంధించిన కండక్ట్ చేయబోతున్నారు. గ్రూప్ వన్ మెయిన్స్ పాతది మేలో నిర్వహించబోతు మే ఆర్ జూన్లో నిర్వహించబోతున్నారు. అదేవిధంగా కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ దాదాపుగా నూట యాభై ఉద్యోగాలతో త్వరలో, అంటే ఈ వీడియో చేసే టయానికి రావచ్చు లేదా నెక్స్ట్ డే రావచ్చు. సో మీకు అందుబాటులోకి రాబోతుంది. నేను ఒకటే చెప్తున్నాను మిత్రులారా, ఎగిరిన కెరటం ఎవరి కోసం ఆగదు, కిందకు పడాల్సిందే. కా ఎదులు వెళ్ళిపోతున్న కాలము అంతే, కురిసిన వెన్నెల అంతే. ఇవి రమ్మన్నా మరలా మరలా రావు మనకి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు సోషల్ మీడియా ప్రభావితం కాకండి. నాకు చాలామంది డిఎస్సి స్టూడెంట్స్ పెడతారు, సార్ అసలు ఈ ఎగ్జామ్ జరగదని చెప్పి సోషల్ మీడియాలో ఎందుకు చూస్తారు అలాంటి అత అనత అవిశ్వ అవిశ్వాసనీయమైన అవిశ్వసనీయమైన అన్అథెంటిక్ అని చెప్పొచ్చు. అసలు వాళ్ళకి యూస్ కావాలి, వాళ్ళకి కావాల్సిన సెన్సేషన్, గుర్తింపు. అందువల్ల వాళ్ళు ఈ సినిమా రివ్యూల మాదిరిగానే ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. బట్ నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఒకటే స్టాండ్లో చెప్తున్నాను, దీర్ఘకాలిక ప్రిపరేషన్ కమిట్ కండి. ఇప్పుడు మీరు గ్రూప్ వన్ వన్ ఫిఫ్టీ ఉద్యోగాలు రాబోతున్నాయి త్వరలో, కొత్త నోటిఫికేషన్. సో దానిలో మీరు ఎంపిక అవ్వాలంటే అప్పటికప్పుడు మూడు నాలుగు నెలలు స్టడీస్ పనికిరావు. దానికి ఒక దీర్ఘకాలిక ప్రిపరేషన్, జెస్టేషన్ అంటాం. ఆ జెస్టేషన్ పీరియడ్ అనేది లేకుండా ఏది రాదు. మీరు కూడా అంతే గుర్తుపెట్టుకోండి అందరూ దయచేసి మిత్రులారా. మీరు ఆషామాషిగా మూడు నెలలు, ఈ మధ్యకాలంలో ఏమైందంటే అందరూ ఇన్స్టెంట్ బాయ్స్ అండ్ గర్ల్స్ వచ్చారు. మేము మూడు నెలల్లో ఎరగదీసిపోతాం, మాకు ఉద్యోగాలు ఏంటి ఇచ్చేది, ఇక్కడ ఏడెనిమిది ఏళ్ళ నుంచి కింద మీద పడుతూ చదువుతున్న అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి కనీసం మీరు వన్ ఇయర్ అయినా చదివితే ఉపయోగం ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వము చాలా సీరియస్గా కమిటెడ్గా ఉంది. కొంచెం స్టార్టింగ్ ట్రబుల్స్ వల్ల ఒడిదుడుకులు కనపడుతున్నాయి. లేవని నేను చెప్పటం లేదు, తప్పులు లేవని చెప్పటం లేదు. బట్ వాటన్నిటి నుంచి త్వరలోనే బయటకు వచ్చి ముందుకు ట్రైన్ వెళ్తుంది. అది వెళ్ళే టైంకి మీరు అందుకోలేకపోతే అప్పటికప్పుడు చదివితే మాత్రం పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకని న్యూ ఇయర్ సేయింగ్గా గుర్తుపెట్టుకోండి, good beginning makes good ending, that's the saying. కాబట్టి ఈరోజు మనం ఈ నోటు ఇప్పుడు చూడండి, రీసెంట్ షెడ్యూల్లో విషయాలు, ఇప్పుడు ఇచ్చిన ఎగ్జామ్స్ డేట్స్, ఇవన్నీ గమనిస్తుంటే ఎవడి మానవుడు చదువుకోవాలి. ఇంకా మీరు సోషల్ మీడియాలో కూర్చుని ఆ ఎదవ కామెంట్స్ అవి చెప్పుకుంటే ఉపయోగం లేదు. ఓకే, నేను వెరీ సీరియస్ చెప్తున్నాను. ఎవడి కోసం కాలం ఆగదు, ఎవడి పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. అర్థమైందా? సో ఇందుకుని మీరు నిజంగా మీలో నిజాయితీ, నిబద్ధత, ఉద్యోగం రావాలనే కాంక్ష, భవిష్యత్తు నిర్మించుకోవాలని ఆశ ఉంటే ప్రభుత్వాలని ఇతరులను తిట్టకుండా ముందు మిమ్మల్ని మీరు ఏం చేయాలో నిర్ణయించుకుని అవి చేయకపోతే తిట్టుకోండి మిమ్మల్ని మీరు. కానీ ఈ డబ్బా కబుర్లు చెప్పే ఛానళ్ళు వీటి గురించి పట్టించుకోవద్దు. నేను చెప్తున్నాను, డిఎస్సి జరుగుతుంది.
జరుగుతుంది, దాని పద్ధతి. తీరా చూస్తే అప్పుడు వచ్చి వాయిదాలు వాయిదాలు అన్నారు. ఈసారి తెలంగాణ గవర్నమెంట్ వెరీ సీరియస్గా ఉంది, ఏపీ గవర్నమెంట్ కూడా సీరియస్గా ఉంది. ఈ రాజకీయ నాయకుల ప్రలోభాలని లేదా కొంతమంది నాయకుల్ని వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలని గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది. కాబట్టి ఈసారికి ఎవడి మాటలు నెడదారవు, మీ పని మీరు చేసుకెళ్ళండి. మీ పని మీరు చదవకుండా గతంలో జరిగిన దానికి తప్పిదాలకి కొంతవరకు రిలాక్సేషన్ ఇచ్చారు మొన్న. ఈసారికి అట్లా ఉండదు. ఒక డేట్లు ఏముంటాయి ఆ డేట్ల ప్రకారం ఎగ్జామ్ జరుగుతాయి. ఇలా ప్రతి ఒక్కడిని స్వీట్ చేయాలంటే ఏ గవర్నమెంట్ నడవదు, గుర్తుపెట్టుకోండి. అలా మీరు తీరా ఎగ్జామ్ మొన్న ఎవడో మళ్ళీ పెట్టాడు, సార్ ఇంకా మా ప్రిపరేషన్ అవ్వలేదు, గ్రూప్ టూ అని ఒకటి పోస్ట్ పోన్ చేయండి. ఏంటా పోస్ట్ పోన్ చేసేది? ఏళ్ల తరబడి అక్కడ జీవితాలు పోగొట్టుకుని నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. సిగ్గుండాలి మనకు అడగటానికి. మొన్నే కదా చేయించుకున్నారు, ఆగస్టులో జరగాల్సిన ఎగ్జామ్ తీసుకొచ్చి ఫిబ్రవరిలో పెట్టుకున్నారు. మళ్ళా ఎందుకు? ఏముందని? ఏం లేదు, జరగదు ఈసారిక. ఎవడు పోయి అడిగినా జరగదు, గుర్తుపెట్టుకోండి. సో మీకు అవ్వకపోతే ఊరు నేను నిద్ర నేను నిద్ర లేకపోతే ప్రపంచం నిద్ర లేవ లేవదు అని ఒక కోడి అనుకున్నట్టు అనుకోబాకండి. ప్రపంచం వెళ్ళిపోతుంది, మీరు చదవకపోతే అది మీ కర్మ. ఓకే, చదవండి బాగా, ఎవడేం చేయలేరు. బాగా చదివిన వాడికే రేపు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఏడవటం తప్ప రాని వాళ్ళు ఏమీ చేయలేరు. ఈ సోషల్ మీడియాలో కారు కూతలకు వస్తూ ఉంటారు, అంతకుమించి ఏం లేదు. My dears, నన్ను ఫాలో అయ్యే మిత్రులారా, ఎగ్జామ్స్ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. So be careful, be alert. So preparation సీరియస్గా కొనసాగించండి. All the best. ఓకేనా? Right, thank you. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ చూసుకోండి.